షష్టగ్రహ కూటమి అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఈ షష్టగ్రహ కూటమి అనేటటువంటిది మరి మంచిదా అంటే లాభమా నష్టమా? ఈ షష్టగ్రహ కూటమి వల్ల అనేకమైనటువంటి విపరీతాలు జరుగుతాయిట, ఏవో భయపడిపోతున్నాం మేము అనేటటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. అయితే షష్టగ్రహ కూటమి ఎంతకాలం ఉంటుంది, అసలు పంచగ్రహ కూటమి ఎంతకాలం ఉంటుంది, అసలు షష్టగ్రహ కూటమి వల్ల మనకు కలిగేటటువంటి లాభ నష్టాలు ఏమిటి, అసలు పంచగ్రహ కూటమి వల్ల మనకు కలిగేటటువంటి లాభ నష్టాలు ఏమిటి, వీటినన్నిటినీ కూడాను ఒక పక్కన పెడితే ఇంకొకటి మనమంతా కూడాను దైవాన్ని గనక నిరంతరము స్మరిస్తున్నట్లయితే గనక ఈ షష్టగ్రహ కూటాలు కానీ పంచగ్రహ కూటమి కానీ మన దరి చేరవు. ఈ అసలు ఈ షష్టగ్రహ కూటమి ఏ రాశిలో వస్తోందయ్యా అని అంటే మీనరాశిలో వస్తోంది. ఈ షష్టగ్రహ కూటమి ఎప్పుడు వస్తోంది అంటే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి గమనించినట్లయితే మర్నాడు అంటే ఉగాది రోజున మార్చి ముప్పైవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సాయంత్రము నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంది. అంటే మనం గమనించినట్లయితే గట్టిగా రెండు రోజులు కూడా లేదు. ముందు రోజు రాత్రికి వస్తోంది, మర్నాడు సాయంత్రం కంతా ఈ షష్టగ్రహ కూటమి అనేటటువంటిది వెళ్ళిపోతుంది. షష్టగ్రహ కూటమి ఈ ఉండేటటువంటిది కేవలం కొన్ని గంటలనే చెప్పుకోవచ్చు మనము. సంవత్సర ఆద్యంతంలో సంధిలో క్రోధి ఫల్గు ఫాల్గుణ అమావాస్య నుండి విశ్వావసు చైత్రశుద్ధ పాడ్యమి వరకు ఉగాది అంటే ఈ ముందు రోజు అమావాస్య నుంచి ఈ ఉగాది రోజు వరకు కూడాను షష్టగ్రహ కూటమి సంభవిస్తోంది. సూర్య, చంద్ర, బుధ, శుక్ర, శని, రాహువులు ఈ మొత్తము ఆరు గ్రహాలు కూడాను, ఈ గ్రహాలన్నీ కూడాను అసలు షష్టగ్రహం అంటే ఏమిటంటే ఆరు గ్రహాలు కలిపి ఒకే రాశిలో ఉండటాన్ని మనము షష్టగ్రహ కూటమి అనేటటువంటి పేరుతో పిలుస్తాము. ఈ మొత్తం ఉన్నటువంటి ఈ ఆరు గ్రహాలు కూడాను ఒకే రాశిలో ఉంటున్నాయి. ఏ రాశిలో అంటే ఇందాకే చెప్పుకున్నాం మనం, మీనరాశిలో ఉంటున్నాయి అన్నమాట. సూర్య, చంద్ర, బుధ, శుక్ర, శని, రాహువులు ఈ ఆరు గ్రహాలు కూడాను ఒకే రాశిలో ఉంటాయి అన్నమాట. దాన్ని షష్టగ్రహ కూటమి అనేటటువంటి పేరుతో పేరులోనే ఉంది. షష్ట అంటే ఆరు, గ్రహ అంటే గ్రహాలు, ఆరు గ్రహాలు ఒకే రాశిలో ఉండేటటువంటి దాన్ని షష్టగ్రహ కూటమి అనేటటువంటి పేరుతో పిలుస్తారు. ఏప్రిల్ పదమూడు వరకు కూడా ఉండేటటువంటిది ఏమిటయ్యా అంటే కనుక పంచగ్రహ కూటమి ఇది కొనసాగుతుంది. ఈ పంచగ్రహ కూటమి వల్ల ఏకరాశే యదాయాంతి చత్వారో రాష్ట్రనాశాయ హంతి పంచ జగత్రయం యదా ఏకరాశో చత్వార కేచరః యాంతి రాష్ట్ర నాశనం. నాలుగు గ్రహాలు ఒకే రాశిలో ఉంటే రాష్ట్ర నాశనం అయ్యా అని చెప్తారు పెద్దలు. పంచకేచర ఏకరాశో యదాయాంతి జగ జగత్రయం హంతి. ఐదు గ్రహాలు ఒకే రాశిలో కనుక ఉంటే మూడు జగాలు కూడాను నశిస్తాయని చెప్తారు పెద్దలు. యదా షడ్గణ సంయాంతి ఏకరాశే నిసర్గత.
రోగపీడాది దుర్భిక్షం జలవృష్టే రసం యమః నృపాణం మిత్రభేదచ్చ యుద్ధంచ భవేద్ధ్రువం. ఇది ప్రాచీన శ్లోకం అన్నమాట. అంటే మనకి ఒకే రాశిలో ఉంటే ఏమవుతాయి అనేటటువంటి దాంట్లో ఒక గ్రహం వల్ల ఏమిటి, ఐదు గ్రహాల వల్ల కలిగేటటువంటిది ఏమిటి, ఆరు గ్రహాల వల్ల కలిగేటటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అని చెప్పి ఈ ప్రాచీన శ్లోకం దాకా ద్వారా మనకి తెలుస్తోంది. ఆరు గ్రహాలు కేవలము రెండు రోజులు మాత్రమే ఒకే రాశిలో ఉంటున్నాయి. అందులో చంద్రుడు బలహీనుడై ఉన్నాడనమాట. కాబట్టి చెడు ప్రభావం చాలా చాలా తక్కువగా ఉంటుందనే చెప్తారు పెద్దలు. కానీ పంచగ్రహ కూటమి వల్ల ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం అయితే కొద్దిగా ఉందనే చెప్తూ ఉన్నారు. ఏప్రిల్ పద్నాలుగు నుంచి కూడాను పంచగ్రహ కూటమి అనేటటువంటిది లేనే లేదు. కాబట్టి ఏప్రిల్ పద్నాలుగు నుండి కూడాను అంతా మంచి జరుగుతుంది అని చెప్తూ ఉన్నారు జ్యోతిషులు. ఈ సమయంలో అంటే మార్చి ఇరవై తొమ్మిది నుంచి కూడాను ఏప్రిల్ పద్నాలుగు వరకు కూడాను ప్రతి ఒక్కరూ కూడా మనం అందరం కూడా చేయవలసినటువంటిది ఒకే ఒక పని. ఏమిటయ్యా అది అని అంటే దైవ ధ్యానాన్ని మటుకు నిరంతరము తప్పనిసరిగా చేస్తూ ఉండాలి. అదేవిధంగా మనం చేసేటటువంటి ఏదైతే వృత్తి వ్యాపార ఉద్యోగాలు ఉన్నాయో వాటిలో నిబద్ధతతో నిరంతరము కూడాను కృషి చేస్తూ దైవనామ స్మరణని విడవకుండా ఈ విధంగా ఉన్నట్లయితే వారికి ఈ షష్టగ్రహ కూటమి కానీ పంచగ్రహ కూటమి కానీ దేనివల్ల కూడాను ఇబ్బందులు అనేటటువంటివి ఉండవు. వారి వారి లక్ష్యాలని వారు పూర్తి చేసుకోగలుగుతారు అని చెప్పి పెద్దలు చెప్తారు. కాబట్టి షష్టగ్రహ కూటమైనా పంచగ్రహ కూటమైనా కానీ ఏదైనా కానీ మనము ఏ దేన్నైనా సరే అనుభవించవలసిందే. మనం చాలాసార్లు చెప్పుకుంటాం, మన సనాతన ధర్మం చెప్పేటటువంటిదే అది. మనం కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాము కాబట్టి ఆ కర్మ అనేటటువంటిది ఎవరైనా అనుభవించవలసినదే. కానీ దాని యొక్క తీవ్రత అనేటటువంటిది ఎక్కువ లేకుండా ఉండేందుకు గాను మనకి మన పెద్దలు ఏర్పాటు చేసినటువంటివి ఏవైతే ఉన్నాయో వాటి మార్గంలో మనం కూడా ముందుకు వెళదాము. దైవనామ స్మరణ నిరంతరము చేద్దాము. ఆ భగవత్ కృప వల్ల అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.